జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. మన మీడియా సోదరులందరూ కూడా దేవస్థానం తరఫున ధన్యవాదాలు. ఈరోజు శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవం సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవ తేదీలు ప్రకటన నిమిత్తం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ అమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాలు రెండు వేల పంతొమ్మిదిలోనే మన జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి జీవో జారీ చేసి ఉన్నారు. జీవో ఎంఎస్ నెంబరు నూట ఎనిమిది ప్రకారంగా మన అమ్మవారి జాతర మహోత్సవాలు రాష్ట్ర పండుగగా ప్రభుత్వం వారు గుర్తించి ఉన్నారు. అందు ప్రకారంగా ప్రభుత్వం వారి నుండి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి కూడా అమ్మవారికి ఇప్పటి వరకు పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాలు వచ్చే నెల ఇరవయో తేదీ నుండి ప్రారంభమవుతాయి. తర్వాత పూర్ణాహుతి ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవం సందర్భంగా అమ్మవారికి అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద. ఈ పందిరాట తర్వాత అర్ధమండల దీక్షలు అంటే ఇరవై ఒక రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు పది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు. ఆ తర్వాత కలశజ్యోతి ఇరవై ఏడు పదిన స్టార్ట్ అవుతుంది. తర్వాత మన అమ్మవారిలో అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా తోలేల మహోత్సవం పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ఈ సిరిమాను జాతర సిరిమానోత్సవం పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం ఆ పై వచ్చే వారం ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగున తెప్పోత్సవం, అదేవిధంగా ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం జరుగుతుంది. ఆ తర్వాత ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ జాతర మహోత్సవాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర పండుగగా గుర్తించడం వల్ల ఈ అమ్మవారి జ సిరిమాను జాతర మహోత్సవాల సందర్భంగా మా దేవస్థాన చైర్మన్ గారు అయినటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి, అదేవిధంగా స్థానిక విజయనగరం శాసనసభ్యులైనటువంటి శ్రీమతి అతిథి గజపతి రాజు గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ వారికి ఈ ఈ పండగ తేదీలను తెలుపుతూ లేఖలు సమర్పించడం జరిగింది. ఆ తదనంతరం ఈ జాతర ఉత్సవాల్లో అన్ని ముందస్తు ఏర్పాట్ల నిమిత్తం శ్రీయుత కలెక్టర్ గారి అధ్యక్షతన గౌరవ ప్రజాప్రతినిధులతోనూ అలాగే జిల్లా అధికారులతోనూ ప్రత్యేక సమావేశం త్వరలో నిర్ణయించి ఆ సమావేశం ద్వారా అన్ని అన్ని శాఖల సమన్వయంతో ఈ సిరిమానోత్సవాలు అతివైభవంగా జరగడానికి అన్ని చర్యలు కూడా దేవస్థానం తరఫున తీసుకుంటూ జరుగుతుంది. కాబట్టి
ఒకసారి ప్లేస్ మారుతుంది.
కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాన జాతర ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వైభవంగా జరగడానికి మా ఈవో గారు ఆధ్వర్యంలో ముందుగా మా అనువంశిక ధర్మకర్త అయినటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి ముందుగా తెలియజేసి, తర్వాత మన విజయనగర శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అతిథి విజయలక్ష్మి గారికి కూడా తెలియజేసి, తర్వాత మన జిల్లా కలెక్టర్ వారు బిఆర్ అంబేద్కర్ వారు కూడా ఐఏఎస్ వారికి తెలియజేసి వారికి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ ప్రకారంగా మనకి విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం నాడే ఈ సిరిమానోత్సవం అనేది జరగడం అనేది తరతరాల నుండి వస్తున్న ఆనవాయితీ ప్రకారంగానే జరుగుతుంది. అలాగే ముందుగా మన దీక్షాధారణ పందిరి రాటలేయడం కూడా జరుగుతుంది. అదే ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి గణపతి పూజతో మొదలయ్యి తర్వాత ముందుగా నాకు మాలాధారణ వేసి మా వేద పండితులు, తర్వాత మిగతా భక్తులతోటి దీక్షాధారణలు వేయడం జరుగుతుంది.
స్ట్రైట్ చూడండి,
అలాగే చదురుగుడి దగ్గర తొమ్మిది ముప్పై నిమిషాలకి
స్ట్రైట్గా చూడండి, స్ట్రైట్గా స్ట్రైట్గా చూడండి.
తొమ్మిది తొమ్మిది ముప్పై నిమిషాలకి పందిరాట వేయడం, తర్వాత పదకొండు గంటలకి వనంగుడిలో పందిరాట వేయడం జరుగుతుంది. ఆ రోజు నుండే ఇరవై పది రెండు వేల ఇరవై నుండి అంటే
ఇరవై తొమ్మిది.
జరగడం జరుగుతుంది. కాబట్టి సుమారుగా ఆ తర్వాత వచ్చే సినిమా అనేది తర్వాత మేము తెలియజేస్తాం. అలాగే పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు అత్యంత ప్రాముఖ్యమైనది తొలేలు ఉత్సవం, అది అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున సిరిమానోత్సవం అత్యంత వైభవంగా ఎక్కడా లేని విధంగా లక్షలాది మంది వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా కూడా మా ఈవో గారు ఆధ్వర్యంలో అన్ని శాఖల ఆధ్వర్యంలో కూడా అత్యంత వైభవంగా ప్రజాప్రతినిధులతో సహా సహకారాలతోటి ఇది జరుగుతుంది. అలాగే ఇరవై రెండు పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఉయ్యాల కంబాల ఉత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున మంగళవారం నాడు ఉయ్యాల కంబాల ఉత్సవం, ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున చండీ హోమం పూర్ణాహుతితో కూడా ఆ రోజుతోటి ఈ జాతరోత్సవాలన్నీ కూడా ముగింపు కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ అన్ని జాతరోత్సవంలో కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా మా దేవస్థానం నుండి జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాను. జాయ్ పైడి మాంబ, జై జై పైడి మాంబ. నేను ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని రేపు పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగో తారీఖుని ఎనిమిదోసారి సినిమాను అధిరోహించడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. జాయ్ పైడి మాంబ, జై జై పైడి మాంబ.
సీన్ గారు వైపు చూడండి అలాగా.
పేరు పరంగా ఇచ్చేది.